మీ ఫేస్బుక్ పోస్ట్ని ఎవరైనా మీ పేరు తొలగించి కాపీ చేస్తే కనుక మీ ఒరిజినల్ పోస్ట్ని ఒకవైపు, అలాగే ఎవరైతే కాపీ చేశారో దాన్ని ఇంతకుముందు చూపించిన విధంగా చర్చ చేసేసి దాన్ని ఇక్కడ రెండో వైపు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ప్రెజెంట్ వచ్చేటప్పటికి ఫేస్బుక్ కాంటాక్ట్కి సంబంధించి ఒక URL అనేది లింక్ నేను వీడియో కింద కూడా ఇస్తూ ఉన్నాను. సో దాంట్లో కాపీరైట్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ continue with your copyright report అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కనిపించే ఆప్షన్స్లో I found content which I believe violates my copyright అని చెప్పేసి అని దాన్ని సెలెక్ట్ చేసుకొని please click here to continue అని చెప్పేసి అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మన పేరు, కంప్లీట్ రిమైనింగ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, ఈమెయిల్ ఐడి, అలాగే మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి అవుట్ సైడ్ ఆఫ్ అని తీసుకొని ఇక్కడ కంట్రీ నేమ్ వచ్చేటప్పుడు ఇండియాని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Who owns the copyright అనే దాన్ని మీ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. Name of the rights owner అనే దాని దగ్గర మన పేరు ఇవ్వాలి. What type of content are you reporting అనే దాని దగ్గర ఫొటోస్, వీడియోస్, నోట్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Please provide the links to URL అనే దాన్ని తీసుకొని ఇక్కడ మనం ఏదైతే కనుక ఎవరైతే కాపీ చేస్తున్నారో అక్కడ మనం టైం దగ్గరికి వెళ్తే కనుక రైట్ క్లిక్ చేస్తే కాపీ లింక్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కాపీ చేయాల్సి ఉంటుంది. కాపీ చేసి ఇక్కడ ఈ బాక్స్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో 2-3 లింకులు ఉంటే కనుక రిమైనింగ్ బాక్స్లో ఎంటర్ చేయాలి. Why are you reporting this content అనే దాని దగ్గర this content copies my work అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ please select from the following అనే దగ్గర అదర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని this page copied my work అనే దాన్ని నేను టైప్ చేస్తున్నాను. సో ఇక్కడ ఆథరైజ్డ్ లింక్ అంటే మన సొంత పోస్ట్ యొక్క లింక్ని ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను వెళ్ళేసి నా సొంత పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని రైట్ క్లిక్ చేసి కాపీ లింక్ అనే దాన్ని తీసుకొని ఈ ఫామ్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో do you agree అనే దాని దగ్గర ఎస్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఫైనల్గా మన సిగ్నేచర్ని sridhar nallamothu నేను పెట్టున్నాను. ఫైనల్గా సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మన మెయిల్కి ఇలాగా కాపీరైట్ సంబంధించిన మెయిల్ అనేది వచ్చేస్తుంది. వన్స్ ఫేస్బుక్ దీన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత వితిన్ 3 గంటల లోపల మనకి ఆ పర్టికులర్ కంటెంట్ని రిమూవ్ చేయడంతో పాటు 3 కాపీరైట్ వైలేషన్స్ అయిన వాళ్ళ అకౌంట్ని సస్పెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది.